ration mafia రిపోర్టుతో సీఎం బాబు వద్దకు మంత్రి Nadendla Manohar. విషయం ఏంటి అంటే, ఏదైతే Nadendla Manohar గారు సివిల్ సప్లైస్కి సంబంధించి మంత్రిగా ఛార్జ్ తీసుకున్నారో అప్పటి నుంచి ఏదైతే రేషన్ మాఫియా జరిగింది అని చెప్పేసి అనుమానంతో అన్ని గోడౌన్ల పైన కొరడా జులిపించారు. అయితే ఆశ్చర్యకరమైన రీతిలో మాఫియా జరుగుతుంది. ఒకటి కాదు, రెండు కాదు, ప్రతి దాంట్లో కూడా ఏదైతే కందిపప్పు, పంచదార, పామాయిలు ఇవే కాకుండా రేషన్ బియ్యం, అలాగే నూకలు, ప్రతి దాంట్లో ఏది వదలరు అసలు. చివరికి ఆ రిపోర్ట్ అంతా కూడా తయారు చేసి సీఎం గారితో భేటీ జరిగింది. ఆ భేటీలో ఏదైతే ఆ రిపోర్ట్ని సీఎం గారికి చూపించారో సీఎం గారు అది చూసి షాక్ అయ్యారనమాట. ఏంటంటే 15,000 మెట్రిక్ టన్నుల బియ్యం ఈ విధంగా మాఫియా చేశారు అంటే అప్పటికి ఇంకొంత రైస్ని వీలైనంత వరకు వాళ్ళు తరలించే ప్రయత్నం చేశారు, ఎస్కేప్ చేసుకున్నారు. అవంతా కూడా చేస్తేనే ఆ విధంగా 15,000 మెట్రిక్ టన్నులు దొరికింది. మరి అవి కూడా దొరికితే ఇంకెంత ఉండేయో. సో దీనిపైన Nadendla Manohar గారితో ఏం చేద్దాం మరి, ఈ విధంగా నేను మాఫియా జరుగుతుంది అనుకున్నా కానీ ఇంత తీవ్రంగా జరుగుతుంది, ఇంత దారుణంగా జరుగుతుంది అని మాత్రం అనుకోలేదు. అయితే ఈ మాఫియా అంతా కూడా దేని నుంచి? రేషన్ నుంచి. అంటే ఏంటి, పేదల కడుపులోకి వెళ్ళవలసిన ఆ బియ్యం, అన్నం రూపంలో వెళ్ళవలసిన ఆ బియ్యాన్ని ఈ విధంగా ఇంత దారుణంగా పందికొక్కుల్లాగా అడ్డంగా తినేశారు. సో ఏం చేద్దాం అని చెప్పేసి దీనికి ప్లాన్ ఆఫ్ యాక్షన్ ఏంటి, ఏ విధంగా చేయాలి అని చెప్పేసి వారిద్దరూ చర్చ జరిపి ఒక ఆలోచనకైతే మంచి ప్లాన్ ఆఫ్ యాక్షన్ అని చెప్పేసి మంత్రి గారికి సీఎం గారు చెప్పారట. సో ఈ క్రమంలో అసలు ఏ విధంగా చేయాలి, ఇంకా మరలా దాడులు కొనసాగుతాయి ఖచ్చితంగా, అయిపోయింది అని అనుకోవడానికి అవకాశం లేదు. ఎందుకంటే నిన్న మనం ఈ రేషన్కి సంబంధించిన వీడియోలో కూడా మాట్లాడుకుంటే దాంట్లో కొంతమంది అధికారులు ఏమన్నారంటే, మీరు కొన్నాళ్ళు స్తబ్దుగా ఉండండి, 15 రోజులు నెల రోజులు ఉండండి, ప్రభుత్వం చాలా సీరియస్గా ఉంది, మంత్రి గారు ఇంకా అగ్రెసివ్గా ఉన్నారు, కాబట్టి ఈ నెల రోజులు అయిపోయిన తర్వాత మరలా మీ పని మీరు చేసుకోవచ్చు అన్నట్లుగా అధికారులు వాళ్ళతోనే, ఏదైతే రైస్ మిల్లర్లు ఉన్నారు కదా, రైస్ మిల్లర్స్ ఓనర్స్ అసోసియేషన్ అని చెప్పేసి వాళ్ళతో మాట్లాడితే ఈ ఓనర్సు, ఈ అధికారులు వీళ్ళందరూ కుమ్మక్కైపోయి ఈ యొక్క మాఫియాలో భాగస్థులు అయిపోయారు. సో ఈ విధంగా ఉంటేనే ఇంత వచ్చింది రిపోర్టు. సో అదే ప్రభుత్వం రిపీట్ అయ్యి ఉంటే ఇక అది అలాగే కంటిన్యూ అయిపోతూ ఉండేది కదా, ఎవరికి తెలీదు. ఏదో పవన్ కళ్యాణ్ గారు అట్లా మాట్లాడారులే, ఆయన ఏదో అలాగే మాట్లాడుతూ ఉంటారులే, అందులో సాక్ష్యాధారాలు ఉండవు ఏముండవు అని చెప్పేసి కొట్టి పడేసేవాళ్ళు. కానీ ఇప్పుడు ప్రభుత్వం మారేసరికి అసలు వాస్తవాలు బయటకు వస్తూ ఉన్నాయి. మరి ఈ నేపథ్యంలో దీనిపైన భేటీ నిర్వహించిన తర్వాత ఖచ్చితంగా సిఐడి ఎంక్వైరీ వేసి అసలైన నిందితులు దీని వెనకాల ఎవరున్నారు వాళ్ళందరినీ బయటకు లాగి కఠినంగా శిక్షించాల్సిందే.
అదేమిటి అంటే సిఐడి పోలీసులు అధికార పార్టీకి అనుకూలంగా ఉంటారు, అది ఇది అని చెప్పేసి ఎవరికాళ్ళు మాట్లాడుతూ ఉంటారు. కానీ ఇక్కడ దీంట్లో గోను సంచులతో సహా మాఫియా జరిగింది అంటే గోను సంచుల్లో ఎంత 750 కోట్ల రూపాయలు అది ఇండెంటు. దాంట్లో 500 రూపాయలు అయితే 250 కోట్ల రూపాయలు ఎక్స్ట్రా వేసేసి అక్కడ ఉన్న దాంట్లోనే అంటే మూడో వంతు లాగేశారు. అక్కడ 1/3 వంతు అందులోంచి కాజేశారంటే గోను సంచులను కూడా వదలకుండా ఆ విధంగా స్కాముల మీద స్కాములు, స్కాముల మీద స్కాములు. ఒక స్కీమ్ ఉందంటే ఖచ్చితంగా అందులో స్కామ్ ఉండాల్సిందే. అయితే ఏదైతే సంక్షేమ పథకాలు ఉంటాయో దాంట్లోనే కుంభకోణాలు ఎక్కువ జరగడానికి ప్రత్యక్ష ఉదాహరణ గత ప్రభుత్వ హయాంలో జరిగిన ఈ కుంభకోణాలు. ఇవన్నీ కూడా బయటికి తీస్తూ ఉంటే ప్రజలు నివ్వెరబోతారన్నమాట. ఎంత దారుణంగా జరిగిందా. అదేమిటి అంటే నేను పేదల పక్షపాతిని జగన్మోహన్ రెడ్డి గారు అంటున్నారు, కానీ అసలు జగన్మోహన్ రెడ్డి గారికి తెలుసా, తెలియకుండా జరిగిపోతున్నాయా? పోనీ తెలిసినా తెలియకపోయినా అది ప్రభుత్వ పెద్దగా జగన్మోహన్ రెడ్డి గారి సమక్షంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో జరిగింది కాబట్టి ఆ బాధ్యత అంతా కూడా ఆయన తీసుకోవాలి కదా. మంచి జరిగితేనేమో జగన్మోహన్ రెడ్డి గారికి ఇచ్చేయటమను, ఏదైనా ఎట్లాంటి స్కాములు జరిగితే అది జగన్మోహన్ రెడ్డి గారికి సంబంధం లేదంటే కుదరదు కదా. ఒక రాష్ట్ర పెద్దగా ఆయన ప్రభుత్వ హయాంలో ఎటువంటి అన్యాయాలు అక్రమాలు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత ఆయన ఉంది. మరి అటువంటిది ఇంక ఆయన నాకేమి తెలియదు, వాళ్ళు అలా చేశారు ఎలా చేశారు అని అనుకుంటే మాత్రం ఇది అవకాశమే ఉండదు. ఖచ్చితంగా సదరు ఆ శాఖకు సంబంధించిన వారు కానీ, పైగా ఆ శాఖలో ఎవరు హేమహేమీలు చేశారు, కొడాలి నాని గారు చేశారు మొదటి క్యాబినెట్లో, తర్వాత కారుమూరి నాగేశ్వర గారు చేశారు. మరి ఈ క్రమంలో వారందరూ కూడా తెలిసి తెలియనట్టు ఉండారా? ఒకవేళ చేసుకుంటే మనోళ్ళే కదా అనుకున్నారా? దీని వెనకాల ఖచ్చితంగా ద్వారంపూడి వారే ఉన్నారు అని చెప్పేసి పదే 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 అన్ని రిపోర్ట్లు కూడా చెబుతూ ఉన్నాయి. మరి ఈ క్రమంలో దీనికి సంబంధించిన అంశం పైన ఖచ్చితంగా త్వరలో ఎంక్వైరీ జరిగి అసలైన నిందితులను బయటకు తీసుకొచ్చి కఠినంగా శిక్షిస్తారు అని చెప్పేసి అయితే అభిప్రాయాలు వ్యక్తం చేస్తున్నారు. మరి చూడాలి ముందు ముందు ఏం జరగబోతుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా రేషన్ మాఫియాపై రిపోర్టుతో సీఎం వద్దకు Nadendla Manohar గారు అన్న దానిపైన మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.